దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు మురళి గారు?
ఫైన్ అమ్మా.
బంగారం అనేది డెఫినెట్ గా అదొక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గా ఖచ్చితంగా మనం చూడాలి. అదే ఆభరణం రూపంలో లక్ష్మీదేవి మనకి ఇంట్లో ఉంది అని అంటే నిజంగా లక్ష్మి ఖచ్చితమైనటువంటి ధైర్యం.
అదొక ధైర్యం, వాస్తవానికి.
ఎందుకంటే ఏదైనా ఆపద వచ్చినప్పుడు టక్కున వెళ్ళి మనం బ్యాంక్ లో పెట్టుకుంటే ఎంతో కొంత మనీ రావడం, మళ్ళీ విడిపించుకోవటం, ఇది అందరికీ తెలిసినటువంటి చేస్తూనే ఉంటారు. అయితే ఇప్పుడు ఇవాళ రేపు వచ్చేటటువంటి కంప్లైంట్స్ ఏంటంటే అసలు పెట్టామండి కానీ తిరిగి తీసుకునే అంటే వాటికి కట్టలేకపోతున్నాము, పరిస్థితి అట్లా అయిపోయింది అని అంటూ ఉంటారు. ఒక్కొక్కసారి అయితే పెట్టినప్పటి నుంచి దరిద్రం మొదలైందండి మాకు అని అంటూ ఉంటారు.
అవును, కొందరు తప్పకుండా బంగారము అనేటువంటిది వాస్తవానికి కూడా ఇప్పుడున్నటువంటి సందర్భాలలో దాని రేటు అధికంగా ఉంది.
ఎందువల్ల జరుగుతూ ఉంటుంది? బయటకి రావాలంటే ఏం చేయాలి?
దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో సపరేట్గా చేద్దాం. ఏం వీడియో అంటే, గోల్డ్ రేటు పెరగనుందా, ఆకాశానికి
ఆల్రెడీ అంటుంది కదా, ఇంకా ఆకాశం ఇంకేం
ఇంకా పెరగనుందా లేదా తగ్గనుందా, ఈ రాబోయే 2.5 సంవత్సరాలలో 2020లో 2019లో ఉన్న రేట్ ఏమిటి, 60, 70, 80 వేలు, ఇవాళ ఉన్న రేట్ ఏమిటి?
అసలు 1.5 లక్షలు పెట్టుకుంటే ఒక 60 గ్రాముల నెక్లెస్, నాకు ఒక హారం ఉంది, 67 గ్రాములు 1.5 లక్షకు వచ్చింది.
మరి ఇప్పుడు
నా దగ్గర లేదు, బ్యాంక్లో ఉంది. బై the way నేను కూడా మీ బోట్లోనే ఉన్నాను, సపరేట్ బోట్లో లేను. సో అది ఆపదలో ఆదుకుంటోంది. కానీ ఇప్పుడు ఎక్కడ వస్తుందండి 67 గ్రాములు ఎంత ఉంది?
అంతే. ఒక వివాహము సందర్భంలో ఒక మధ్యతరగతి వారు ఒక 5 తులాల బంగారం పెట్టండి అన్న ఒక
ఘోరం అది.
మధ్యతరగతి తండ్రికి గుండాయ పరిస్థితి అది.
డెఫినెట్లీ
ఏంది 5 తులాలంటే దగ్గర దగ్గర 5 లక్షల పైనే పై చిలుకులు అది.
5 లక్షల పైన అయిపోయింది.
ఆ డబ్బుతో వివాహం అంగరంగ వైభవంగా చేసేయచ్చు. సిచ్యువేషన్ కూడా బయట ఆ విధంగానే ఉంది. కానీ అయితే తొందరపాటు తనము మనకుండే అటువంటి ఆపదలలో, మనకుండే అటువంటి అవసరాలలో అర్జెంటుగా డబ్బులు కట్టాలి. వాడు ఎవడో ఫైనాన్స్ వాడు వచ్చిండు, నువ్వు అర్జెంటుగా నీ ఈఎంఐ కడతావా లేదా బండి సీజ్ చేయని అంటాడు. నువ్వు అర్జెంటుగా ఇంటికి రాయి కట్టు, నువ్వు కట్టక 2 నెలలు అవుతుంది, ఏంది నీ పరిస్థితి? పాపం వెళ్ళలేని పరిస్థితి. ఏదో ఆశ, ఈ మంత్ ఏదన్నా ప్రాజెక్ట్ రావచ్చును, లేదా ఎవరైనా మనకు ఒక రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటే ఇవాళ ఏదైనా మనకు ఒక ల్యాండ్ ఓకే కావచ్చును, ఏమైనా అడ్వాన్స్ రావచ్చును. ఈ భావనలో ఉండి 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 లేదా ఒక ల్యాండ్పై సమ్ అమౌంట్ను ఇన్వెస్ట్మెంట్ చేసి బయట నుంచి తెచ్చి ఇన్వెస్ట్ చేసి ఇది ల్యాండ్ పోయిన తర్వాత ఈ డబ్బులు చక్కగా మనం తీసుకుందాము, వీరి ఆలోచన ఎంత బాగుందో. ఇది ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత వీళ్ళ పాపం కష్టానికో నష్టానికో ఏలినాడు శనో, అర్ధాష్టమ శనో, అష్టమ గురువో షష్టమ గురువో ఏదో రావడము వీరికి తెలియదు, పెట్టేసింది. ఇది ఒక 1 year struck అవుతుంది. ఈ అమౌంట్ వారి కూతురు వివాహానికా మరి లేదా దేనికోసం పక్కన పెట్టిందో తెలియదు, లేదా మేబీ ఎవరికైనా ఇస్తా ఈ టైంలో ఇస్తా అన్నటువంటి అమౌంట్ ఇక్కడ పెట్టారా, ఏది తెలియదు. సో ఇప్పుడు ఏం చేస్తారు, మన పేరు ప్రఖ్యాతలు కానీ మన కీర్తి కానీ నాశనం కావద్దు అనేటువంటి ఆలోచనలో ఇగో ఈ బంగారం తీసుకో, నువ్వే తాకట్టు పెట్టు అంటుంది భార్య. పాపం తనకు తెలియదు. భర్త కూడా ఏం చేస్తాడు, సరే ఏమైనా పో ఇప్పుడైతే వెళ్ళు, తర్వాత సంగతి తర్వాత, ఆ ల్యాండ్ పోయిన తర్వాత మళ్ళీ నేను విడిపించుకుంటా పో అనేటువంటి ధైర్యంగా శక్తి భార్య అంటేనే పాపం ఇచ్చేస్తుంది. తను వెళ్తాడు. ఈ వెళ్ళే సందర్భం ఏంది తెలియదు, వీరికి తెలియదు, వారికి తెలియదు. వెళ్ళే సందర్భం వీరికి తెలియదు, వారికి తెలియదు. ఏదో ఒక యమగండంలోనో లేదా ఒక పిచ్చి నక్షత్రంలోనో లేదా ఒక కుజుని హోరాలోనో సూర్యుని హోరాలోనో ఏదో తెలియకుండా పెట్టేసిండు.
బాయ్. కుజ హోరలో పెడితే ఇంకంతే మటాషేనా?
అంతే పెట్టేసిర్రు, అయిపోయింది.
ఇక పిచ్చి నక్షత్రం అనేది కన్సిడర్ చేస్తారు,
చెప్తా వీడియో చివరిలో చెప్తాను. సో ఈ విధంగా అయిపోయింది. ఇక దీనికి సంబంధించింది వీళ్ళు ఏం చేస్తారు, మన మైత్రేయ ముహూర్తం వీడియో చూస్తారు. చూసి లేదు లేదు ఒక్కసారి పని అవుతుంది, ఒక్కసారి అవుతుంది, ఒకసారి అవుతుంది.
కడుతూ ఉంటారు, పని అవ్వదు. ఒకసారి అవుతుందా? ఎట్లా
ఇది ఎట్లా అంటే నేను చూసే చెప్తున్నా. డబ్బులు కడతారు, బంగారం తీసుకొని వస్తారు. తీసుకువచ్చిన తర్వాత మళ్ళీ ప్రెషర్ పెరగడమా ఇంకేదో అవుతుంది. వీరు ఏదో పెట్టారు, ఈ మైత్రేయ ముహూర్తంలో తెచ్చారు, ప్రెషర్ పెరిగిందని కాదక్కడ. వీరు అనుకున్న మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించారు, డబ్బు కట్టారు, బంగారం తెచ్చారు, హ్యాపీ ఇక్కడికి. కానీ ఇంకో సమస్య రావడం ఇంకేదో అవుతుంది, దానికి మైత్రేయ ముహూర్తానికి సంబంధం లేదు. బట్ వాళ్ళ యోగం అట్లా ఉంటుంది. ఇక ఒక 1 year పాటుగా, 1.5 year పాటుగా అందులోనే ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ నక్షత్రంలో ఏ హోరాలోను మీరు పెట్టారో అది అటే, అది వారిదే. మనం ఎంత తీసుకొని వచ్చి బలవంతంగా మన ఇంట్లో పెట్టుకున్నా అది ఉండదు, దాని అర్థం అది. మరి ఏ నక్షత్రం రోజు మాత్రం పెట్టాలి, ముందుగానే చూసుకోవాలి.
వెళ్ళిపోతుంది మళ్ళీ.
ముందుగా ఏ రోజైనా పర్వాలేదు, ఏ రోజైనా పర్వాలేదు, గూగుల్లో కొడితే మీకు వస్తుంది శుక్రహోరాలు.
శుక్రహోరాలు ఉన్న సమయము చూసుకోండి. ఇవాళ సోమవారం శుక్రహోర ఎప్పుడు, శుక్రవారం శుక్రహోర ఎప్పుడు, నేను చెప్పను, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయను. ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి చూపిస్తారు. కనుక మీకు గూగుల్లో కానీ లేదా ఇంకేదైనా యాప్లో కానీ చూసుకోండి. లేదా మనకు కాల్ చేసిన బిఫోర్ మనం కొన్ని కొన్ని శుక్రహోరాలకు సంబంధించినటువంటి ముహూర్తాలకు వాళ్ళకు సజెషన్ చేద్దాం మన అపాయింట్మెంట్లో భాగంగా.
తప్పకుండా.
సో ఇక శుక్రహోర అనేటువంటిది అల్టిమేట్, ఇది గమనించుకోండి, ఇది పెట్టండి, అది ఖచ్చితంగా తిరిగి మీ దగ్గరికి వస్తుంది, ఎలాంటి డౌట్ లేదు, 100కు 100%.
శుక్రహోరలో పెట్టుకోవచ్చు.
అటు పిమ్మట ఇక రెండవది మనకు అత్యంత పెద్ద నక్షత్రం అనురాధ నక్షత్రం. ఇందులో పెడితే ఖచ్చితంగా తిరిగి వస్తాయి, నో డౌట్. ఇక పక్కా మీ బంగారం మీకు తిరిగి వస్తుంది. అనురాధ తర్వాత నెక్స్ట్ది పుష్యమి నక్షత్రం. ఇది 100కు 100% కూడా తిరిగి వచ్చేటువంటి పరిస్థితి.
శని నక్షత్రాలు
అటు పిమ్మట బంగారం లాంటి నక్షత్రం స్వాతి నక్షత్రం. ఇంతే. ఇవి పంచాంగం మన ఇవి మీ యొక్క క్యాలెండర్లో ఉండేటువంటి ఆ పంచాంగంలో చూసుకోండి. స్వాతి నక్షత్రం ఎన్నిటి దాకా ఉంది, పుష్యమి నక్షత్రం ఎప్పుడు ఉంది, అనురాధ నక్షత్రం ఎప్పుడు ఉంది, శుక్రహోరాలు ఎప్పుడు ఉన్నవి. ఒకవేళ మీకు మీ సజెషన్ కావాలనుకుంటే అప్రోచ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి చూసుకొని మీరు ప్లానింగ్గా ఈ యొక్క బంగారాన్ని మీరు తాకట్టులో పెట్టడం ద్వారా ఖచ్చితంగా తిరిగి పొందుతారు.
పెట్టకూడని నక్షత్రాలు ఏంటి?
మిగిలిన ఏవి పెట్టకూడదు. ఇవి పెట్టేటివి ఇప్పుడు 27 నక్షత్రాలలో 3 నక్షత్రాలు చెప్పినాము, మిగిలినటువంటి 24 నక్షత్రాలు దండం పెట్టడమే, ఏం లేదు చేసేది.
మూడు నక్షత్రాలు.
సో 24 నక్షత్రాలు అంటే ఎంతమంది బంగారం పోగొట్టుకుంటున్నారు బయట, ఎంతమంది ఈ సంస్థ అని నేను చెప్పను, బంగారాన్ని తీసుకునేటువంటి సంస్థలు ఎంతమందికి జీతాలు ఇస్తున్నవి, వారు ఎంతటి ప్లస్లో ఉంటున్నారు, వారు ఎంతటి రెంట్లు మెయింటైన్ చేస్తున్నారు, వారి ఒక్కొక్క మేనేజర్లు, జనరల్ మేనేజర్లు, వారి బ్రాంచులు, వాళ్ళందరినీ మనం పోషించే వాళ్ళం అయితలేము.
Exactly. Correct correct correct.
దయచేసి బంగారాన్ని తాకట్టులో పెట్టకండి.